Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, శ్రీమంతానికి సర్వం సిద్ధమైందన్నమాట. శ్రీమంతం ఎవరిది, ఈ విలేజ్లనా వేరే విలేజ్లా అని చెప్పేసి వీడియోలో మొత్తం ఉంటుంది. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడే టిఫిన్ చేసినాం అన్నమాట, ఉప్మా. ఇప్పుడు ఇక ఏ సారీ కట్టుకోవాలి, పిల్లలకి ఏ డ్రెస్సెస్ వేయాలి, వాళ్ళకు ఈరోజు సండే కాబట్టి ఏందో ఫంక్షన్ అన్నీ సండేనే వస్తాయి వాళ్ళకు మంచిగా. వాళ్ళకి తలస్నానాలు పోయాలి, ఇవంతా పని ఉన్నది. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. శ్రీమంతం ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి మొత్తం షేర్ చేసుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడే పిల్లలకైతే స్నానాలు పోసిన, తల స్నానాలు. ఏంటో ఫంక్షన్స్ ఆదివారం అస్సలు రావద్దు, పిల్లలు అస్సలు చెప్తే తింటలేరు, ఒకటే అల్లరి. ఒరిచి ఒరిసి ఫైనల్గా స్నానాలు పోసిన. మళ్ళీ డ్రెస్సుల కాడికి వచ్చే వరకు ఏ వేసుకుంటామంటారో ఏమో తెలియదు. ఇంతకీ ఫంక్షన్ ఏంటంటే శ్రీమంతం ఫంక్షన్ మా విలేజ్లో, మా ఇంటి పక్కకే. నేను మన ఛానల్లో పెట్టిన మ్యారేజ్ కానిస్టేబుల్ అనేది మ్యారేజ్ అని చెప్పేసి, ఆ మ్యారేజ్ అయిన వాళ్ళదే ఇప్పుడు శ్రీమంతం అన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గరనే టిఫిన్ చేసేసినాం. ఇంట్లో అయితే వంట చేయలేదు, నిన్న నైట్ ఇది సల్లన్నం మీద ఉండే. ఇక టిఫిన్ చేసినాక అన్నం ఎవరు తింటారని చెప్పేసి వంట చేయలేదు. ఇప్పుడైతే స్నానాలు చేసి రెడీ అయ్యి ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాలి. పిల్లల స్నానాలు అయిపోయినాయి. నెక్స్ట్ నేను స్నానం చేసిన తర్వాత బట్టలు ఏమేంటి అని చెప్పేసి తీసి పెట్టి, ముగ్గురం ఆడోళ్ళం కదా, ఇక రెడీ అయ్యే వరకే వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యే వరకే ఫంక్షన్ టైం అవుతుంది. ఒక ఫోటో దిగుడు ఉండదు, ఒక ఏం చేసుడు ఉండదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఫంక్షన్కి ఫొటోసే దిగను. ఈ ఫంక్షన్లో ఒకటి స్పెషల్ ఏంటంటే మాకు ఇష్టమైన వాళ్ళు ఒకళ్ళు వస్తారు, ఎవరని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకుంటా. అందుకని చెప్పేసి వీడియో మొత్తం చూడండి. నాకు బాగా ఇష్టం, నాకన్నా మా పిల్లలకి ఇంకా ఇంకా ఇష్టం. అందుకని చెప్పేసి వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ చూసేయండి.
ఇక్కడ నేనైతే పూలు అల్లుతున్నా ఫ్రెండ్స్. చిట్టి చామంతి భలే ఉన్నాయి పూలు అయితే. ఈ పూలు అనేది ఎవరు తెచ్చిల్లు అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. నేను ఒకరు నాకు ఎంతో ఇష్టమైన వాళ్ళు వచ్చిల్లు అని చెప్పిన కదా, వాళ్ళు తెచ్చిళ్ళు. అయితే అల్లడానికి టైం లేదు, అందుకని చెప్పేసి పూలు అయితే కోసుకొచ్చింది. ఇక్కడనైతే నేను అల్లుతున్నా.
హలో ఫ్రెండ్స్, స్పెషల్ గెస్ట్ వస్తారని చెప్పిన కదా, ఎవరు వచ్చిళ్ళు?
అమ్మమ్మ.
చూడండి, మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్ ఫంక్షన్కి. ట్రావెల్ కరెక్ట్ 15 రోజులకి వచ్చింది మళ్ళా కదా. పోయినసారి 15 రోజులకి ఆదివారమే ఒక ఫంక్షన్ ఉంటే వచ్చింది, మళ్ళీ వాళ్ళ ఫంక్షన్కి వచ్చింది. ఇట్రా హనీ. చూడండి, మా పిల్లలు ఇద్దరు ఆల్రెడీ రెడీ అయ్యిళ్ళు. నేనైతే చిప్పు జుట్టు వేసుకున్నా, కొత్త డ్రెస్ వేసుకొని ఫస్ట్ టైం గోల్డ్ చైన్ వేసింది.
టాప్ వేసుకున్నా.
ఇది కాపాడాలి. ఆ? ఈమె బర్త్డే చైన్ ఫ్రెండ్స్, ఇంతవరకు ఎప్పుడు వేయలేదు, భయం పొడగొడతారని. ఇప్పుడైతే వేసింది, మా అత్తమ్మ పెట్టింది ఈ చైన్. మా స్మైలీ అయితే మొన్న బర్త్డే డ్రెస్ వేసుకున్నది.
ఇది
ఎందుకంటే బర్త్డే డ్రెస్ ఇట్లా వేసుకొని అట్లా ఇప్పింది అన్నమాట, అందుకని చెప్పేసి మళ్ళీ అదే వేసిన. నీదే, నానే పెట్టింది.
ఇది రెండు పెట్టి నాకు రెండు.
ఆ, సరే.
నాకు
నీకు కూడా పెట్టింది. చూడండి, మా అమ్మ రాంగ రాంగ పూలు తెచ్చింది అన్నమాట, చామంతి పూలు, చిట్టి చూడండి, ఈ పూలు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఇంటికాడ పెద్దగా ఉంది. వీడియో మొత్తం చూడండి. నేనైతే సారీ,
చూడండి ఫ్రెండ్స్.
నేను చీరే, స్వీట్ బాక్స్, శ్రీమంతం అంటే స్వీట్ బాక్స్ కింద తీసుకెళ్తానా మీతోటి షేర్ చేసుకుంటే. ఇంతకుముందు పూలు అల్లేటప్పుడు చూసిల్లు కదా ఫ్రెండ్స్, బాగున్నాయి. వీడియో మొత్తం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఫంక్షన్కి అయితే ఇట్లా రెడీ అయినా.
నా
చీ, ఇక లిప్స్టిక్ చూడండి ఎట్లా పూసుకున్నదో వచ్చి. అది ఎందుకు కొనుకొచ్చుకున్నారో, నేనైతే యూజ్ అయ్యా. తెగ లిప్స్టిక్ పూసుకున్నారు ఇద్దరు అక్క చెల్లెలు. ఫంక్షన్కి అయితే రెడీ. అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వచ్చేసిర్రు. ఇప్పుడు పోవాలి, 1 అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను పెట్టే బట్టలు అయితే ఇవి. ఏది అత్తలేదు. ఇగో. ఇది చీరే, ఒక లైనింగ్ క్లాత్, ఒక టవల్, స్వీట్ బాక్స్ ఫ్రెండ్స్. ఇక పోదాం ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి. ఎట్లుంది డెకరేషన్ ఏంది అని చెప్పేసి ఏమో వీడియో తీస్తానో లేదో కానీ నేనైతే తెగ చెప్తున్నా. అంత మందిలో వీడియో అంటే కష్టం. చూద్దాం, ట్రై చేద్దాం. నాకు మ్యాక్సిమం
చిదానా.
నువ్వే పిచ్చిదాన్ని.
మొత్తం.
సరే, వీడియో మొత్తం చూడండి మీరు.
మొత్తం నింపేసి.
ప్లేస్ అయితే మొత్తం నింపేసిల్లట, తలకాయ తింటాంది ఫ్రెండ్స్. ఇంకెప్పుడు వస్తావు ఫంక్షన్కి, వస్తావా రావా, మొత్తం ప్లేస్ నిండింది, నువ్వు కూర్చోడానికి ప్లేస్ లేదు.
నీ కమ్మర్.
సరే, వీడియో మొత్తం చూడండి, అది అట్లనే వరుతుంది.
ఇది ఫంక్షన్కి 1 డే 2 డేస్ అట్లా ముందు కోన్ అయితే పెట్టించుకుందన్నమాట. మళ్ళీ ఫంక్షన్లో హడావిడిలో టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి కోన్ అయితే అనుష పెట్టింది. చాలా చాలా చాలాసేపు చాలా నీట్గా పెట్టింది. కోన్ అయితే బాగా రెడ్గా పండింది. మా స్మైలీకి కూడా కొంచెం పెట్టింది అన్నమాట. ఇప్పుడైతే ఫంక్షన్కి అందరం రెడీ అయినాం. అత్తమ్మ, మా అమ్మ, పిల్లలు. ఆల్రెడీ ఫంక్షన్ 1 అయితే అనుకోవచ్చు. అప్పటికే అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళకి అన్ని పలారాలు అయితే తీసుకొని వచ్చిళ్ళు. ఇప్పటికైతే ఇక ఫంక్షన్కి వెళ్దాం. చూడండి, వచ్చే వరకే డెకరేషన్ అయితే ఇట్లుంది. వెనకాల చూసిళ్ళు కదా, మదర్ అండ్ బేబీ ఇట్లా ఎత్తుకున్నట్టు ఫ్లవర్స్తో డెకరేషన్ చేసారు సింపుల్గా. మేము వచ్చేవరకు చాలా మంది వచ్చిళ్ళు, ప్లేస్ అనేది లేదు. అందుకని చెప్పేసి కొద్దిసేపు ముందైతే అమ్మ వాళ్ళు బట్టలు పెట్టేది అది గిన తీయలేదు, ఎందుకంటే లోపల కూర్చున్నాం. ఎట్లాగైనా కొంచెం మన వీడియో తీయాలని చెప్పేసి బయటకు వచ్చి ముందట కూర్చున్నాం అన్నమాట. చూడండి, ఇప్పుడైతే పలారాలు తీసుకొచ్చిర్రు. వాళ్ళ అమ్మ వాళ్ళ బట్టలు మార్చుకున్నారు అన్నమాట. వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చిన పలారాలు అవి. ఫస్ట్ అమ్మ వాళ్ళే పెట్టిన తర్వాత అత్తయ్య వాళ్ళే పెడతారు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అమ్మాయి వాళ్ళ పలారాలు అయితే పెడుతున్నారు. చూడండి ఎన్ని తీర్లు తీసుకొచ్చిర్రు.
ఫస్ట్ గాజులతోటి స్టార్ట్ చేస్తారు. బట్టలు పెట్టినాక గాజులు అయితే వేస్తారన్నమాట. ఇద్దరిద్దరు వేస్తారు. గాజులు వేసిన తర్వాత పూలు పెడతారు. పూలు అయితే కొన్ని హెవీగానే తీసుకొచ్చారు. అందుకని చెప్పేసి పాపం మూక జారుతున్నాయి వెనకాల సదురుకున్నతోటి చాలా టైం పట్టింది. ఇప్పుడైతే ఫస్ట్ వాళ్ళ అమ్మ పలారాలు అయితే పెడుతుళ్ళు. ఫస్ట్ పలారాలు అంటే పెద్ద పెద్ద అప్పాలు చేసుకొస్తారు అన్నమాట. పెద్ద అరిసెలు, పెద్ద సకినాలు, పెద్ద మడుగులు, ఫ్రూట్స్ తోటి ఇట్లా 9 గాను 5 కానీ స్వీట్స్ తోటి పెడతారన్నమాట. ఫస్ట్ ఈ పెద్ద పలారాలు అందరికి పెట్టించిన తర్వాత చిన్న చిన్న పలారాలు ఇప్పుడు పలారం ఇప్పుడు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి పోయేటప్పుడు ఇస్తారన్నమాట. ఒక కవర్లలో ప్యాక్ చేసి ఇట్లా మధ్యలో అమ్మాయికి పెట్టిన కొన్ని పలారాలు అయితే అబ్బాయికి కూడా పెడతారన్నమాట. ఇట్లా ఒక టవల్ల, అందుకని చెప్పేసి కొన్ని అబ్బాయికి కూడా పెడుతున్నారు. ఏంటో వీడియో ఈరోజే క్లారిటీగా వస్తలేదు అనుకుంటా. ఇప్పుడు అందరు పలారాలు పెట్టిన తర్వాత అప్పాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పలారాలు అవి కింద పడేయకుండా అమ్మాయే తినాలి అని చెప్తారు. అందుకని చెప్పేసి కింద పడకుండా ఒక డబ్బాలనైతే ఆ మూటకు మూట ఇట్లా డబ్బాలు పెట్టుకొని తీసుకొచ్చి దేవుని దగ్గరనైతే మొక్కిస్తారు. దేవుని దగ్గర మొక్కినాక అమ్మాయి వాళ్ళ పలారాలు పెట్టుడు అయిపోయింది కదా. ఇప్పుడైతే అబ్బాయి తీసుకొచ్చిన బట్టలు పలారాలు మళ్ళీ మార్చుకోవాలి. అబ్బాయి వాళ్ళు కూడా కొత్త డ్రెస్సులు తీసుకొచ్చుకుంటారు అన్నమాట. ఇవి మార్చుకున్నారు ఇప్పుడే. మార్చుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అమ్మాయి వాళ్ళు చేసిన పలారాలు అన్నమాట ఇవి. సేమ్ ప్రాసెస్ మళ్ళా పెద్ద పెద్ద అప్పాలే, స్వీట్ బాక్సులు ఇట్లా 9 గాను 5 గాను ఒక్కొక్కరు ఫస్ట్ మళ్ళీ గాజులు మళ్ళీ పువ్వులు అన్నీ తీసుకొస్తారన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ అందరూ వేస్తారు ఇట్లా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. నేను అంత వీడియో తీయలేకపోయినా ఫ్రెండ్స్, నాకు తెలిసినట్టు మ్యాక్సిమం కొంచెం అయితే తీసిన. ఇది వాళ్ళకి ఎప్పటికీ మెమొరబుల్గా ఉండాలని చెప్పేసి. ఎందుకంటే నేను నా శ్రీమంతం అప్పుడైతే ఇట్లా వీడియో లేకుండా, అంటే నేను అప్పుడు నాకు ఆ మొబైలే లేదు, సరిగ్గా ఫొటోస్ కూడా లేవు. అందుకని చెప్పేసి వీళ్ళకన్నా ఉండాలని చెప్పేసి వీళ్ళ పెళ్ళిది కూరలది అన్నీ నా ఛానల్లో అప్లోడ్ చేసిన. ఎందుకంటే అట్లా చూసుకోవచ్చు. మనం పెళ్ళిలో తీసుకునేటివి ఎప్పుడు చూసుకోలేము, ఈ దీనిలో అంటే వీలైనప్పుడు చూసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి ఇక్కడనైతే మా అత్తమ్మను మా చిన్నత్తయ్య ఇద్దరు స్వీట్ బాక్స్ పెట్టిళ్ళు. అంటే బట్టలు కూడా తీసుకొచ్చినాం కానీ వాళ్ళు పెట్టకుండానే వెళ్ళిపోయిళ్ళు. ఇక్కడ మా అమ్మ కూడా స్వీట్ బాక్స్ తీసుకొచ్చింది, మా అమ్మ పెడుతుంది. ఇక బట్టలు పెట్టే టైంకి ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే భోజనాలు స్టార్ట్ అయ్యి చాలాసేపు అయింది. వాళ్ళు తిననీకి వెల్లుల్లి. ఇక నేను మా యారాలు ఉన్నది మా అక్క, మీ ఇద్దరం అయితే బట్టలు పెట్టేసి వెళ్దామని చెప్పేసి బట్టలు పెడుతున్నాం. అయితే నేను 2 చీరలు పెట్టినా, ఎందుకంటే ఒకటి మా చిన్నత్తయ్య నాకే ఇచ్చి పట్టుకోమని ఇచ్చిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. ఎవరైతే ఏందని చెప్పేసి నేనే 2 చీరలు పెట్టినా. చూడండి ఈ చీరలో అల్లనే టవల్ జాకెట్ ముక్క అట్లనే పెట్టేసిన అన్నమాట. ఇక టైం లేదు మరి, అప్పటికే 4 అవుతుంది, మేము ఇంకా అన్నం తినలేదు.
ఫస్ట్ అమ్మాయి వాళ్ళు అయిపోయినాక, వాళ్ళు పోయినాక కొంచెం ఫ్రీగా అయింది. ఇప్పుడు అయితే అనుష వీడియో తీసిందన్నమాట. ఫైనల్గా శ్రీమంతం ఇట్లా జరిగింది మొత్తం. ఇక లాస్ట్లో ఏం జరిగిందో తీయలేదు మేము. ఇంటికి వచ్చేసి ఇప్పుడైతే ఇక అన్నం ఇంటి పక్కనే కదా, అక్కడ నిల్చొని ఏం తింటాంలే అని చెప్పేసి మా ఇంటికి అన్నం వేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాం. చూడండి, మా పిల్లలు అన్నం తినమంటే సెల్లే చూస్తారు. మా ఆయన తినేసి వచ్చి కూర్చున్నాడు అన్నమాట. అత్తమ్మ మీద అందరం తిన్నాం.
ఫ్రెండ్స్, ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ పోతానంటే మా స్మైల్ అయితే ఎడుతాను. చూడండి చూడండి, ఉండు ఉండు అని ఎడతాను.
అక్కడ తాత తిడతారా? పని ఉన్నది ఇంటికాడ.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ నీకు హాలిడే వచ్చినప్పుడు.
మళ్ళీ మమ్మీ ఇప్పుడు మొన్న నాటయ్య రానా? ఇప్పుడు నాటయ్య వచ్చినప్పుడు ఉంటా.
ఇక చూడు.
నాటయ్య వచ్చినప్పుడు ఉంటారా?
సరే, ఏయ్ నువ్వు రేపు స్కూల్కి పోవా? స్కూల్కి పోతే అమ్మ మొక్కదున్నదా? చూసారు కదా ఎట్లా ఎడుతుందో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడే మా అమ్మ పోయింది. దీన్ని ఏడ్చి ఊకబెట్టలేక చచ్చిపోయినా నేనైతే. ఉండు ఉండు అని ఏడ్చింది అన్నమాట. ఎంత ఇచ్చింది అమ్మమ్మ? 20 రూపీస్ ఇచ్చిందట.
రెండు ఉన్నాయి.
ఇల్లు కూడా 20 20 ఉన్నాయట ఆల్రెడీ. ఇల్లు వేసుకుంటాను, కిడ్డీ బ్యాంకులో వేసుకో.
ఒకటి చిన్నగా.
నువ్వే చింపినావు, గుడ్ గర్ల్. వేసుకో వేసుకో.
పోతలేదు.
పోయింది పోయింది. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో, శ్రీమంతం వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఏమో అంత ఆగమాగం జరిగింది, నాకు తోచింది వీడియో తీసిన కానీ అంత టైం లేదు, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వీడియో తీసిన. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే
లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఉంది.
Thank you for watching. Bye bye.
Bye.